హాయ్ అండి, welcome back to my channel RS world. నేను ఈరోజు నెయ్యి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తున్నాను. అంటే చేసుకోవడం చాలామందికి వచ్చు, కొంతమందికి రాదు కదా, వాళ్ళ కోసం మాత్రమే. ఫస్ట్ పాలలో మీగడ తీయాలి. మీగడ బఫెలో మిల్క్ అయితే బాగా వస్తుంది. చూడండి ఎంత మీగడ. నేను ఇంకా పాలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను కాబట్టి చాలాసేపు అయింది కాబట్టి కొంచెం వచ్చింది, లేదంటే మొత్తం ఇట్లా ఇట్లా మొత్తం లేయర్ లాగా వచ్చేస్తుంది నెయ్యి. నేను ఇది ఒక 1 వీక్ నుంచి తీస్తున్నా అనమాట. నాకు ఎక్కువ 1 వీక్ అట్లా అవసరం లేదు, ఒక 5 డేస్ 4 డేస్కి ఎక్కువ వచ్చేస్తుంది నెయ్యి. నేను ఎప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను కాబట్టి. ఇదిగోండి, ఫస్ట్ ఇట్లా పాలలో నుంచి మీగడ తీసేసి దాన్ని స్టోర్ చేసుకున్నా. ఒక 1 వీక్ అంతా స్టోర్ చేసుకోండి, ఎక్కువ అందరికీ రాదు కాబట్టి. ఈ స్టోర్ చేసుకున్న దాన్ని ఏంటంటే మిక్సీలో వేసి మిక్సీ చేయడమే. అంటే కొంతమంది కవ్వంతో చిలుకుతారు, కానీ అంత హ్యాండ్ పెయిన్ వస్తుంది కాబట్టి మిక్సీలో వేసేసి మిక్సీ బట్టి చేస్తే వచ్చేస్తుంది, ఈజీగానే వచ్చేస్తుంది. కాకపోతే కొంచెం ఓపిక ఉండాలి నెయ్యి చేసేటప్పుడు, కొంచెం లేట్ అవుతుంది ప్రాసెస్. కానీ ఇంట్లో చేసిన నెయ్యి అంత ప్యూరిటీ ఉండదు కదా బయటది. ఈసారి ఇట్లా నేను చూపించినట్టు ట్రై చేసి చూడండి, ఈజీగా వస్తుంది అండ్ నెయ్యి కూడా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు దీన్ని మిక్సీ పడుతున్నా. మిక్సీ అంత తొందర అవ్వదు, కొంచెం స్లో స్లో అవుతూనే ఉంటుంది. మెల్లమెల్లి మెల్లి మెల్లిగా చేసుకుంటూనే ఉండాలి. ఇందులో కావాలంటే గడ్డలాగా రాకపోతే కూల్ వాటర్ వేసుకుంటూ ఉండండి. కూల్ వాటర్ అయినా లేదంటే మామూలు వాటర్ అయినా వేసుకోండి. కూల్ వాటర్ is best నాకు తెలిసినంత వరకు అయితే. నేను ఇదిగోండి చూస్తూనే ఉన్నా, చాలా టైమే పడుతుంది, అంత ఈజీగా అవ్వదు. చాలా నిండిపోయింది నాకైతే. ఒక 1 వీక్కే ఎంత మిగడొచ్చిందో చూడండి. నేను 1 వీక్ ఒకసారి 1 వీక్ ఒకసారి చేస్తూనే ఉంటా. నాకు ఒక పావు కేజీ నెయ్యి అట్లా వస్తూనే ఉంటుంది. నేను మిక్సీ పడుతూనే ఉన్నా. అలాగే నిన్నటి వీడియోలో నేను అడగమన్నట్టు ఎవరు కామెంట్ చేయలేదు. కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది చూసి వదిలేస్తున్నారు. లైక్ కూడా చేసుకోండి, మర్చిపోకండి ప్లీజ్. సపోర్ట్ చేస్తేనే కదా తెలుస్తుంది నేను ఏ వీడియో చేయాలని. కొంతమంది రెసిపీస్ అడుగుతున్నారు, పక్కా అండి చేస్తా ఎప్పటి నుంచి రెసిపీస్ మీకోసం కన్ఫర్మ్ చేస్తాను నేను. నాకు వంటలు రావనుకోకండి, వచ్చి చేస్తాను. ఇక్కడ నేను కూల్ వాటర్ తీసుకొని అందులో మనం తీసుకున్న వెన్న అంతా వేసేస్తున్నా. మీగడ కాస్త వెన్న అవుతుంది. ఎప్పుడైతే మనం దాన్ని మిక్సీ పట్టినామో అప్పుడు వెన్న అవుతుంది. నార్మల్గా కవ్వంతో చిలికినా కూడా వెన్నే అవుతుంది. కాకపోతే దాన్ని కొంచెం హ్యాండ్ పెయిన్ ఎక్కువ వస్తుంది, కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది అనేసి నేను మిక్సీలో వేసిన. ఇదిగోండి కొంచెం వాటర్ వేసి కడుక్కోవడమే, ఎందుకంటే ఏమో తెలియదు, కడుగుతారని తెలుసు. కడిగితే మంచిదేలేండి, ఏమవుతుంది. వాటర్ వేసి జస్ట్ దాన్ని మళ్ళీ ఆ వాటర్ని మొత్తం ఇట్లా గట్టిగా ఒత్తినట్టు, అంటే మరీ గట్టిగా కాదు, ఒత్తినట్టు వాటర్ వెళ్ళిపోయేంత ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి దాన్ని ఒక కడాయిలో కానీ ఏదైనా మందమున్న గిన్నెలో తీసుకోండి. నేను ఫస్ట్లో తెలియక పలస గిన్నెలో, చిన్న గిన్నెలో తీసుకున్న, తెలియక పొంగిపోయేది మొత్తం. పొంగుతుంది కదా, అప్పుడు పొంగేటప్పుడు మొత్తం బయటపడిపోయేది. నేనైతే ఏం చేస్తే ఇప్పుడు కడాయి తీసుకుంటా, కొంచెం లోతుగా ఉంటుంది, అది పొంగదు, ఏం పొంగదు, మంచిగా వస్తుంది. నెయ్యి కూడా మంచిగా చాలాసేపు మసులుతుంది కాబట్టి గిన్నె నుంచి కూడా మాడిపోయిందంతా ఈజీ వచ్చేస్తుంది మనకు తోమేటప్పుడు కూడా. ఇదిగో నేను కడాయిలో ఈ కడాయిలో తీసుకుంటా. ఇట్లాంటి కొంచెం లోతు గిన్నెలు, వెడల్పు గిన్నెలు తీసుకోవడానికి ట్రై చేయండి. పల్సటివి మరీ పాత్రలు ఉంటాయి కదా, చిన్నవి పల్సటివి, అట్లాంటివి వాటిలో తీసుకోకండి, ఎందుకంటే పొంగినప్పుడు మొత్తం బయటికి వచ్చేస్తుంది. ఇదిగోండి ఇట్లా నేను ప్రెస్ చేస్తున్నాను, మరీ ఎక్కువ కాకుండా లైట్గా ప్రెస్ చేస్తే వాటర్, అందులో ఉన్న వాటర్ వచ్చేస్తాయి. నేను దీన్ని తీసుకెళ్ళి గ్యాస్ మీద పెట్టేస్తాను. గ్యాస్ మీద పెట్టాక వెన్నపూస ఎలా కరుగుతుందో చూడండి. నెయ్యి వేయేటప్పుడు అదొక ఫస్ట్ టైం నేను చూసినప్పుడు కొంచెం వింతగా ఫీల్ అయినా, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టిగా. వెన్న భలే కరుగుతుంది, ఒక సెకండ్స్లోనే కరిగిపోతుంది. హై ఫ్లేమ్లో ఏం పెట్టుకోకండి, కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గిస్తే మంచిది, ఎందుకంటే గిన్నె మొత్తం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టిగా లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చెయ్యండి. ఇదిగోండి వెన్నపూస కరగడం స్టార్ట్ అయిపోయింది చూడండి. ఈజీ మెథడే, కాకపోతే కొంచెం ఓపిక ఉండాలి. ఓపిక ఉంటే ఏదైనా చేయొచ్చు. టేస్టీది హెల్తీది కావాలంటే కొంచెం ఓపిక ఉండాలి. నేను నెయ్యిలో స్మెల్ రాకుండా కరివేపాకు యూజ్ చేస్తా, కొంతమంది తమలపాకు కూడా యూజ్ చేస్తారు. ఇది నేను ఈ టిప్ అయితే యూట్యూబ్లో చూసిందే, స్మెల్ మంచిగా రావడానికి అంట, బాగుంటుంది స్మెల్ మాత్రం. ఇదిగోండి మన ఆయిల్ అంతా పైకి వెళ్ళిపోయి ఆ వెన్న అదంతా కిందికి వెళ్ళిపోతుంది, వేరైపోతుంది, విడిపోయింది చూడండి. ఇప్పుడు మన నెయ్యి రెడీ అయిపోతున్నట్టే, ఇంకొన్ని సెకండ్స్ అంతే. మరి మాడనివ్వకండి, మొత్తం మాడిపోతుంది, స్మెల్ వేరేలాగా వస్తుంది కాబట్టిగా. దీన్ని ఇప్పుడు వడగట్టేయడమే. జస్ట్ వడగట్టేస్తున్నాను నేను జల్లెడతోటి. స్టీల్ జల్లి తీసుకోండి, ఎందుకంటే అది బాగా వేడి వేడిగా ఉంటుంది కాబట్టిగా వేరే జల్లెడికి హోల్ పడిపోతుంది. నేనైతే స్టీల్దే యూజ్ చేస్తా నెయ్యి వేరు చేయడానికి. చూడండి ఎంత బాగుంటుందో. ఇందులో పైన అది ఉంది కదా, దాంట్లో కరివేపాకు తీసేసి నేను దాంట్లో చక్కెర వేసి స్వీట్ కూడా చేసిన అనమాట ఒక 2-3 టైమ్స్.
ఇంక ఇప్పుడైతే అంత ఓపిక లేదు అని అక్కడ పక్కన పెట్టేసిన. ఇదిగోండి చూడండి ఎంత మంచిగా ఉందో నెయ్యి కలర్ చూడండి, దాని టెక్స్చర్ చూడండి. నేను ఇంకా ఇంతకుముందు చేసినవన్నీ స్టోర్ చేసుకున్నవన్నీ ఇవి నెయ్యిలు. నేను ఎప్పుడు మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ సూపర్ ఉంటుంది. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching RS World. Please subscribe చేసుకోండి.